నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము టెట్లో ముప్పైకి ముప్పై మార్కులు ఇంగ్లీష్లో సాధించడం ఎలా, ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ సార్ టెట్లో స్కోర్ అనేటువంటిది ఇంగ్లీష్ వల్లనే తగ్గిపోతుంది, అదే రకంగా ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సార్ ఇంగ్లీష్ వల్లనే నేను ఉద్యోగం కోల్పోయాను అనేటువంటిది చాలా కామెంట్స్ ఉన్నాయి. అయితే ఈ వీడియోలో ఏ రకంగా ఇంగ్లీష్లో మార్కులు స్కోర్ చేయాలంటే మనం ఏ రకంగా చదవాలి, మనం only grammar A to Z rules and regulations అన్నీ చదువుకొని పోతున్నామండి, కానీ మనకు ఉన్నటువంటి దాంట్లో మార్కులు స్కోర్ కావడం లేదు. మరి నేను చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏమిటి, అదే రకంగా నేను ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలంటే ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, ఎలాంటి ఆస్పెక్ట్ను మనము వదిలిపెడుతున్నాము. కాబట్టి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇంగ్లీష్లో తప్పకుండా ముప్పైకి ముప్పై మార్కులు రావాలంటే మనం ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది క్లియర్ కట్గా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే మనకైతే ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి చూద్దామండి. టెట్లో టెట్ ఇంగ్లీష్లో మనము twenty four plus six thirty marks అనేటువంటిది ఏ రకంగా సాధించాలనేటువంటిది క్లియర్గా తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే మెయిన్గా చూసినట్లయితే గ్రామర్ అనేటువంటిది కామన్గా బెస్ట్ బుక్స్ ఏవి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. గ్రామర్కి సంబంధించింది మీ దగ్గర ఏదైతే పుస్తకం ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ బుక్కే అయి ఉంటుంది. ఎందుకంటే అందులో ఆల్ టాపిక్స్, గ్రామర్కి సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్ అంటే ఏంది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి కామన్గా అన్ని టాపిక్స్ అండి మనకు ఉన్నటువంటి దాంట్లో. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉన్నటువంటి ఎయిట్, అదేవిధంగా noun, pronoun, verb, adverb, conjunction, preposition, interjection, gerund, అదేవిధంగా సింగులర్, ప్లూరల్, తర్వాత active voice, passive voice, direct speech, indirect speech. కాబట్టి ఈ రకంగా అనేక క్వశ్చన్ ట్యాగ్, అనేక టాపిక్స్ అనేటువంటిది జనరల్ ఇంగ్లీష్లో ఈ గ్రామర్ పార్ట్ వరకు మనం చదువుకొని వెళ్ళిపోతున్నామండి. ఎస్ఆర్ను కామెంట్ చేయండి. కానీ మనం ఏం మర్చిపోతున్నామంటే ఈ టాపిక్స్ అన్నీ కూడా కోచింగ్ సెంటర్లో కూడా చెప్తూ ఉన్నారు, కానీ మిగతా టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం టచ్ చేయడం లేదు. వాటి వలన మనం మార్కులు కోల్పోతున్నాము. అయితే అవి ఏంటి సార్ అని చాలామంది వొకాబులరీ అనేటువంటిది అందులో చాలా ఇంపార్టెంట్ టాపిక్. వొకాబులర్ వొకాబులరీలో మనము ఇక్కడ సినానిమ్ కావచ్చు, అదేవిధంగా యాంటోనిమ్ కావచ్చు, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా ప్రెజల్ వర్బ్స్ కావచ్చు, ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, అదేవిధంగా హోమోఫోన్స్ కావచ్చు, హోమోనిమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సేమ్ మీనింగ్ కావచ్చు, సేమ్ ప్రొనౌన్సియేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం వొకాబులరీలో హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి. కానీ ఇన్స్టిట్యూట్స్లో కానీ, తర్వాత మీరు ఏ కోచింగ్లో తీసుకున్న కోచింగ్ కానీ యాప్లో కానీ ఆల్ టాపిక్స్ పైనే మనకు ఇచ్చేస్తున్నారు. మనం అదే చదువుకొని నాకు అంతా వస్తుంది ఇంగ్లీష్ అని అనుకుంటున్నామండి. కాబట్టి అది పొరపాటు. కాబట్టి ఈ వొకాబులరీ పార్ట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. సినానిమ్ అంటే మనకు కామన్గా అర్థాలకు సంబంధించింది తప్పకుండా ఒకటి నుంచి రెండు బిట్లు వస్తున్నాయి. యాంటోనిమ్ అనేటువంటిది ఆపోజిట్ వర్డ్స్, దానిపైన కూడా బిట్స్ వస్తున్నాయి మనకు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సేమ్ మీనింగ్ కావచ్చు, ప్రొనౌన్సియేషన్ కావచ్చు, హోమోనిమ్స్ కావచ్చు, హోమోఫోన్స్ కావచ్చు, హోమోగ్రాఫ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఐడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ప్రెజల్ వర్బ్స్ కావచ్చు, అదేవిధంగా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా వొకాబులరీలో ప్లాట్లో వస్తున్నాయి. మనం మరి ఎక్కడి నుంచి చదవాలి సార్, దాన్ని కూడా వద్దామండి, చాలా జాగ్రత్తగా వినండి. అయితే దాని తర్వాత కాంపోజిషన్. కాంపోజిషన్ అంటే కామన్గా మనకు లెటర్ రైటింగ్ కావచ్చు, ప్రిసైజ్ రైటింగ్ కావచ్చు, అదేవిధంగా ఏవైతే డిస్కోర్సెస్ ఉన్నాయో వాటిని ఏ రకంగా రాయాలి. ఇప్పుడు లెటర్ రైటింగ్ ఉంది, లెటర్ రైటింగ్లో మనము సాల్యుటేషన్ అనేటువంటిది ఏ రకంగా రాయాలి, అవన్నీ కూడా మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది ఉన్నాయి. అవి మనకు కాంపోజిషన్లో నేర్చుకోవాలి. ఈ రెండు పార్ట్స్ మనకు ఏ కోచింగ్ సెంటర్లో చెప్పడము లేదు. కాబట్టి ఇంగ్లీష్లో మనము ఓన్లీ ఈ టాపిక్స్ అన్నీ చదువుకొని పోతున్నాము, తక్కువ మార్కులు రావడానికి మెయిన్ రీజన్ అండి. మరి వీటిని చదవడానికి ఇవి కూడా మనం చదవాలంటే ఏ రకంగా చదవాలి, దాని టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి, మెయిన్గా టెక్స్ట్ బుక్ ఏదైతే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ ఏవైతే ఉన్నాయో, పేపర్ వన్ వాళ్ళైతే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, పేపర్ టూ వాళ్ళైతే ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. నేనేం చెప్తున్నా అంటే అన్ని పుస్తకాలు ఒకసారి చదివేస్తే ఈజీగా అయిపోతుంది. అయితే కామన్గా ఇవన్నీ టాపిక్స్ కూడా టెక్స్ట్ బుక్లో టెక్స్ట్ బుక్ లెసన్ చదవాలన్నా సార్ అని డౌట్ అడుగుతున్నారు. కాబట్టి లెసన్ చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి ఏం చదవాలి సార్? టెక్స్ట్ బుక్ గ్లోజరీ ఉంటుంది ఫస్ట్. దాని తర్వాత గ్లోజరీ మీన్స్ అందులోనే మనకి ఏముంటుంది, అందులోనే మనకు సినానిమ్ అనేటువంటిది ఉంటుంది, సేమ్ మీనింగ్ అనేటువంటిది ఉంటుంది, దానిలో ప్రెజల్ వర్బ్స్ అనేటువంటిది ఉంటాయి, అదే ఇడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ అనేటువంటిది మన గ్లోజర్లోనే వస్తుంది. ఇక టాపిక్ వెనుకనే గ్లోజరీ ఉంటుంది. గ్రామర్ పార్టు మనకి గ్రామర్ పార్ట్ అనేటువంటిది ఆల్ టాపిక్స్లో నేర్చుకుంటాము. ఇప్పుడు ఆర్టికల్స్ నేర్చుకున్నామండి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నేర్చుకున్నాము. ఆర్టికల్స్ అనేటువంటిది మనకి సెవెంత్ క్లాస్లో మళ్ళీ ఉంటుంది. అదేవిధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ సెవెంత్ క్లాస్లో ఉంటుంది, సిక్స్త్ క్లాస్లో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు మళ్ళీ అంటే గ్రామర్ అనేటువంటిది టెక్స్ట్ బుక్లో కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సింది, చాలా జాగ్రత్తగా. ఇది చదువుకొని వెళ్ళిపోతే సరిపోతుంది, దీనిలో కూడా కొన్ని కొత్త కాన్సెప్ట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనము చేయాలి. అదేవిధంగా వొకాబులరీ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏవైతే వొకాబులరీ పార్ట్ మనం మిస్ అవుతున్నామో హండ్రెడ్ పర్సెంట్ అన్ని టెక్స్ట్ బుక్కుల్లో, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్కుల్లో మనకు వొకాబులరీ పార్ట్ అనేటువంటిది ఉంటుంది టాపిక్ వెనకాల. కాబట్టి ఆ వొకాబులరీ పార్ట్ అనేటువంటి చదివితే ఈ వొకాబులరీలో వచ్చేటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ చేయగలుగుతామండి మనం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇక్కడ మనకు ఈ వొకాబులరీ పార్ట్లో యాంటోనియం కావచ్చు, సినానిమ్ కావచ్చు, ఏదైతే మనకు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనుకుంటున్నామో, ఇడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ అనుకుంటున్నామో, అవన్నీ కూడా టెక్స్ట్ బుక్ ద్వారా మనకు ఈజీగా వస్తుంది. కాబట్టి అవన్నీ ప్రిపేర్ అయితే ఇక్కడ వచ్చేటువంటి క్వశ్చన్ను ఆన్సర్స్ అయితే మనము చేయవచ్చండి. తర్వాత Editing, okay, editing means correction of sentences ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా మనకు ఎడిటింగ్ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనకు టెక్స్ట్ బుక్లోనే ఉంటుంది. ఈ టెక్స్ట్ బుక్ నుంచి చదవాల్సినటువంటి ఏరియా అండి, ఇవి బాగా ఇంపార్టెంట్. వీటిని కూడా మనం గ్రామర్ టాపిక్స్తో పాటు వీటిని కూడా చదవాలి. ఇది చదవాల్సినటువంటి టాపిక్స్ అండి. మనకు ఇప్పటి వరకు మనం చదివినటువంటి ఈ యొక్క టాపిక్స్ ఎంత ఇంపార్టెంటో వాటన్నింటికీ ప్రాక్టికల్గా మనం చేయాల్సింది ఏంటంటే ఇవి. ఓకే, ఇక్కడ చూడండి, ప్రీవియస్ పేపర్స్ అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది థియరీ పార్ట్ లాగా నేర్చుకుంటారండి ఇంగ్లీష్ని. ఇంగ్లీష్ను థియరీ పార్ట్ లాగా నేర్చుకుంటే మనం గెట్ ఆన్ కాలేము, మార్కులు స్కోర్ చేయలేమండి. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు తప్పకుండా మీరు అవి చూడండి, వాటిని ఆన్సర్ చేయండి. ఎందుకు అది ఆన్సర్ అయింది, ఎందుకు కాలేదు. ఒక క్వశ్చన్కి ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి మనకు. ఆ ఫోర్ ఆప్షన్లో ఎందుకు ఇది ఆన్సర్ అవుతుంది, ఎందుకు కావడం లేదనేటువంటి రీజన్ తెలుసుకుంటే చాలా బిట్లు మనం అయితే నేర్చుకుంటాం. ఈ ప్రీవియస్ పేపర్స్ అనేక మన యొక్క యాప్లో ఉన్నాయి. ఆ యాప్ నుంచి మీరు తప్పకుండా ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అనేక వీడియోస్ కూడా ఎక్స్ప్లెనేషన్ తోటి నేను చెప్పానండి. అవన్నీ కూడా చూస్తే మీ అందరికీ ఐడియా అనేటువంటిది వస్తుంది. దీనికోసం మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మన ఛానల్లో కూడా అనేక వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రాక్టీస్ బిట్స్, అనేక ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది నేను నేను కూడా ఈసారి ఏం చేస్తాను అంటే ఒక టెస్ట్ సిరీస్ అనేటువంటిది రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక పది టెస్ట్ సిరీస్ అనేటువంటిది నేను ఫ్రీగా ఇంతకుముందు పెట్టాను. ఈసారి మరికొన్ని బిట్స్ తోటి తప్పకుండా ప్రతి టాపిక్ నుంచి ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది మీకు అందించాలని అనుకుంటున్నాను. సో ఈ ప్రాక్టీస్ బిట్స్ అదేవిధంగా ఈ ప్రీవియస్ పేపర్స్ మనం ఎంతవరకు చదివాము అనేటువంటిది ప్రాక్టికల్గా మనకు ఎన్ని మార్కులు మనం స్కోర్ చేయగలుగుతున్నాం అనేటువంటిది వీటి ద్వారానే మనకు తెలుస్తుంది. కాబట్టి వీటిని స్కిప్ చేయొద్దు. వీటిని స్కిప్ చేశామంటే మనకు మనము సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది, మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది మనము ఆటోమేటిక్గా కోల్పోతున్నట్టే అండి. ఎందుకంటే మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయని తెలిస్తే, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అనేటువంటి తెలిస్తే మనం మళ్ళీ ఆ టాపిక్ని రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రివిజన్ చేయడానికి ఈ టాపిక్స్ అనేటువంటిది తప్పకుండా ప్రీవియస్ పేపర్స్, ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది తప్పకుండా చేస్తే ఈజీగా మనకు మార్కులు స్కోర్ చేస్తున్నామా లేదా అనేటువంటిది ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా మెథడాలజీకి సంబంధించినటువంటి ఒక సిక్స్ మార్క్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మెథడాలజీలో నేను దాదాపుగా ఉన్నటువంటి ఎయిట్ యూనిట్స్లో ఒక్కొక్క యూనిట్ నుంచి దాదాపు ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్, కొన్నిట్లో ఫార్టీ క్వశ్చన్స్, ఆ రకంగా ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ చేయాలి. ఆ దాదాపుగా ఒక త్రీ హండ్రెడ్ బిట్స్ అనేటువంటిది మెథడాలజీకి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటి చేశాను. ఒక్కసారి ఆ కాన్సెప్ట్ వింటే చాలు, దాదాపు ఆరు మార్కు ఆరు మార్కులకు తప్పకుండా ఆరు మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలా ఈజీ మెథడాలజీలో స్కోర్ చేయడము, క్వశ్చన్ని కరెక్ట్గా చదవగలిగితే.
మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ను కరెక్ట్గా చదవగలిగితే ఆటోమేటిక్గా మన ఆన్సర్ అనేటువంటిది సగానికి సగం మనం ఎలిమినేషన్ ద్వారా తీసివేయచ్చండి. ఆ ఎలిమినేషన్ ద్వారా తీసివేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం మెథడాలజీలో మార్కులు అనేటువంటి సాధించవచ్చు. ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి ఆ యొక్క ఎయిట్ యూనిట్స్కు దాదాపు ఎయిట్ వీడియోస్ అనేటువంటిది ఉన్నాయి మన యాప్లో, వాటిని చూడండి. లేకుంటే మన ప్లేలిస్టులో యూట్యూబ్లో ఉన్నాయి, వాటిని చూడండి. ఆటోమేటిక్గా మీ అందరికీ కూడా అర్థమవుతుంది, ఈజీగా మార్కులు అనేటువంటిది స్కోర్ చేయవచ్చు. ఇంకా ఏం చెప్తున్నా అంటే ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి కదా, ఒక పది సంవత్సరాల ప్రీవియస్ క్వశ్చన్ అంటే పదిసార్లు కండక్ట్ చేసినటువంటి ఒక టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించి ఒక్కసారి మీరు చూడగలిగితే ఆటోమేటిక్గా ఈ మెథడాలజీకి సంబంధించిన సపరేట్గా చదవాల్సినటువంటి అవసరం లేదు, ఆటోమేటిక్గా మనం కవరప్ అవుతాము. వీటిపైన నేను కంపల్సరీగా వీడియోస్ కూడా చేస్తాను కాబట్టి ఏ కాన్సెప్ట్ ఇంపార్టెంట్, స్కానింగ్ ఏంది, స్కిమ్మింగ్ ఏంది, ఇలాంటి చాలా టాపిక్స్ ఉన్నాయి మనకు. ఓకే, మనకు స్టేజెస్లో ఏ ఏ స్టేజెస్లో ఎప్పుడెప్పుడు లాంగ్వేజ్ నేర్చుకుంటాం అనేటువంటిది కామన్గా ఉన్నాయండి ఇంగ్లీష్కి సంబంధించి. అలాంటి అనేక టాపిక్స్ మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఓవరాల్ స్ట్రక్చర్ అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించింది. ఈ రకంగా చదవాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఓన్లీ గ్రామర్ టాపిక్ నేర్చుకుని వెళ్తున్నామండి, ఇంకా నాకు ఇంగ్లీష్లో మార్కులు రావడం లేదు అనేటువంటిది మనం చేస్తున్నటువంటి పొరపాటు. కానీ టెక్స్ట్ బుక్, అదే రకంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది ఈ రకంగా మనం చదవగలిగితే హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, థర్టీకి థర్టీ మార్క్స్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మనము చేయగలుగుతాము. ఇంతకుముందు చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూసి థర్టీకి ట్వంటీ నైన్ మార్క్స్ దాకా తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, జాబ్ తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డిఎస్సిలో కూడా, గురుకులో కూడా. కాబట్టి ఈ రకంగా మన ఇంగ్లీష్ను అవగాహన చేసుకొని అర్థం చేసుకొని ముందుకు వెళ్తేనే, మనం ఏదో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకుంటే కాదు, వాటిని అర్థం చేసుకొని ఎలా ఆన్సర్ చేయాలో అనేటువంటిది అర్థమైతే ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయొచ్చు. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇవన్నీ. సార్ ఏమైనా కోర్స్ ఉందా సార్ అంటే నేనేం చెప్తున్నా అంటే అన్ని వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. లేదు సార్ నాకు టైం లేదు నేను తీసుకోవాలనుకుంటే మన యొక్క యాప్లో తప్పకుండా మీకు కోర్స్ అనేటువంటిది అన్ని వీడియోస్ అనేటువంటిది వరుసగా పెట్టాను. ఒకవేళ మీకు కావాలంటే తీసుకోండి. నేనేం ఏమంటున్నా అంటే ఒకవేళ యూట్యూబ్లో ఉన్న అన్ని చూడండి, నేను ప్రత్యేకంగా అన్ని క్లాసులు కూడా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇదంతా మనము గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయాలు. సో ఇంగ్లీష్లో మనకు అధిక మార్కులు సాధించడానికి మనం చదవాల్సిన విధానం తెలుసుకున్నాము, ఇంకా చదవడమే మీ పని. So I can achieve thirty by thirty marks in English language అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching, all the best. Jai Hind.